శూద్రులు మాత్రమే పనిచేసి, దళితులు మాత్రమే పనిచేసి అగ్రకులాల్ని పోషించే వ్యవస్థ మళ్ళీ దాన్నే తీసుకురావాలనుకుంటున్నావా? చట్టబద్ధంగా ఇప్పుడు అది ఇప్పటికీ అదే ఒక రకంగా అదే నడుస్తున్నది, కానీ చట్టబద్ధం కాదు. కానీ పవన్ కళ్యాణ్ ఏం చేయదలుచుకున్నాడో ఆయన చెప్తున్న దాన్ని బట్టి చట్టబద్ధం చేయదలుచుకున్నాడు ఈ మొత్తం వ్యవహారాన్ని. అగ్రకులాల పరిపాలనను, అగ్రకులాలకు ఉండే రిజర్వేషన్ని, అది రిజర్వేషన్ ఐదు వేల ఏళ్ళు సాగిన రిజర్వేషన్ ఇదంతా. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ ఇస్తే ఏడ్చి చస్తున్నారు కదా, మేము పేదలం, అగ్రకులాల్లో పేదలం, మాకేం దిక్కు లేదా అని ఏడ్చి చస్తున్నారు కదా. ఐదు వేల ఏళ్ల పాటు రిజర్వేషన్ అనుభవించారు అనుభవించారు ఈ బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు. చట్టబద్ధ రిజర్వేషన్ అనుసరించారు. అప్పుడు శూద్రులందరూ సర్వనాశనం అయిపోయారు. ఇవాళ ఈ పరిస్థితికి కారణం ఈ ఐదు వేల ఏళ్ల మీ రిజర్వేషన్ కాదా? దాన్ని మళ్ళీ తీసుకురావాలనుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. అదంతా ఎందుకు చేస్తున్నాడంటే తాను రాజకీయంగా ప్రయోజనాలు పొందడం కోసం, బీజేపీ సహకారంతో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయిపోవడం కోసం, వచ్చే ఎన్నికల నాటికి బీజేపీ చాలా బలంగా అవుతున్నదని, కేంద్రంలో బలంగా ఉన్నది కాబట్టి, ప్ర దేశవ్యాప్తంగా ప్రభావం చూపిస్తున్నది కాబట్టి తన మద్దతు, బీజేపీ మద్దతుతో తను ముఖ్యమంత్రి అయిపోవచ్చని కలలు కంటున్నాడు.